Hello everyone, welcome back to Chaitrali kitchen. ఈరోజు మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా శివునికి ఎంతో ప్రీతికరమైనటువంటి కర్ణాటక స్పెషల్ hurigadale thambittu అనే స్వీట్ని తయారు చేశాను. ఈ స్వీట్ మహాదేవునికి నైవేద్యంగా సమర్పిస్తారు. అలాగే ఉపవాసం ఉన్న భక్తులు తమ దీక్షను పూర్తి చేసిన తర్వాత తప్పకుండా ఈ ప్రసాదాన్ని స్వీకరిస్తారు. Hurigadale thambittu అనే స్వీట్ని తయారు చేసుకునే విధానం: ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో అరకప్పు శనగింజలు వేసుకొని దోరగా వేయించుకోవాలి. వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత అదే కడాయిలో ఒక కప్పు పుట్నాల పప్పును తీసుకొని లైట్గా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత వేయించి పెట్టుకున్న పుట్నాల పప్పుని ఒక మిక్సీ జార్ చేసుకొని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నట్ల విధంగా మనము ఈ పుట్నాల పప్పు అనేది మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. అట్లా బ్లెండ్ చేసుకుంటేనే మన రెసిపీ అనేది మెత్తగా ఒక రౌండ్ షేప్లో వస్తుంది, లేకపోతే విరిగిపోతుంది. ఇట్లా నేను ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఆ విధంగా మెత్తగా అయిపోవాలి పలుకులు. ఇప్పుడు బెల్లం పాకం కోసము మన స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక కప్పు బెల్లం వేసుకొని రెండు సెకండ్లు లైట్గా అట్లా వేయించుకోవాలి. తర్వాత మనం ఒక కప్పు బెల్లం తీసుకున్నాం కదా, ఇప్పుడు కాలు కప్పు వాటర్ వేసుకొని బాగా కలబెట్టుకుంటూ లైట్ పాకం వచ్చే విధంగా కలబెట్టుకు బాగా మిక్స్ చేసుకుంటూ దాన్ని పై లైట్ పాకం వచ్చే విధంగా కలబెట్టుకుంటూ ఉడికించుకోవాలి. ఉంటలు లేకుండా కర కరిగే విధంగా ఉడికించుకోవాలి. ఈ రెసిపీకి బెల్లం పాకం రావాల్సిన అవసరం లేదండి. ఇలా బెల్లం అనేది ఉంటలు లేకుండా కరిగిపోయి ఇట్లా పొంగు వస్తే సరిపోతుంది. ఏం పాకం ఏం అవసరం లేదు. బాగా నీట్గా ఇట్లా ఉంటలు లేకుండా కరిగిపోతే సరిపోతుంది. బెల్లం పాకంలో మనం తీసుకున్న పుట్నాల పొడి బాగా మిక్స్ అయిన తర్వాత ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుమును తీసుకొని దీంట్లో యాడ్ చేసుకోవాలి. కొందరు పచ్చి కొబ్బరి ఫ్లేవర్ నచ్చని వాళ్ళు ఈ కొబ్బరిని లైట్గా పచ్చి వాసన పోయేంత వరకైనా వేయించుకొని తర్వాత యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఇలానే ఇష్టము, నేను ఇలానే చేసుకున్నాను, అది మీ చాయిస్ అండి.
ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలను ఇందులో యాడ్ చేసుకొని కలి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న దాన్ని రెండు నిమిషాలు చల్లారిన తర్వాత ఇట్లా చేత్తో మెత్తగా నలుపుకుంటూ మెత్తగా ఉంట వచ్చే విధంగా కలుపుకోవాలి. బందర్ లడ్డు వస్తుంది చూడండి షేపు, ఆ విధంగా వచ్చేదానికి దానికి మెత్తగా నలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా చేతికి నెయ్యి అప్లై చేసుకొని మెత్తగా ఇట్లా రౌండ్ షేప్ వచ్చే విధంగా మెత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు మనము ఇంకొక ప్లేట్ తీసుకొని మన చేతికి కొద్దిగా నెయ్యి అప్లై నెయ్యి వేసుకొని ఆ ప్లేట్ మొత్తానికి ఇలా అప్లై చేసుకోవాలి. ఇలా మీకు కావాల్సిన సైజులో ఉండల్ని తయారు చేసుకుంటే మహాశివునికి ఎంతో ప్రీతికరమైన hurigadale thambittu ready. ఇప్పుడు దీన్ని ఎలా సర్వ్ చేస్తారో చూద్దాం. సర్వ్ చేయడానికి కోసము ఒక అరచిప్ప కొబ్బరి ముక్కలను మిక్సీ జార్ తీసుకొని దాంట్లో వేసుకొని ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని ఇలా మెత్తగా పేస్ట్ చేసుకొని ఒక బట్ట తీసుకుని దాంట్లో ఇలా మెత్తగా పిండుకోవాలి. పిండుకుంటే కొబ్బరి పాలు అనేవి రెడీ అవుతాయి. ఈ కొబ్బరి పాలల్లో ఈ hurigadale thambittu అనే రెసిపీని ఇలా డిప్ చేసుకుంటూ తింటే నోటికి ఎంతో రుచిగా కమ్మగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Chaitrali kitchen.